దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభం తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, మీరందరూ కూడా బాగున్నారని దేవుని నామంలో అనుదినము ప్రార్థన చేస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొక్క వాక్యము ఆయన అంటున్నాడు కదా, మీలో కనుక జ్ఞానము కొదుగున్నట్లయితే ఎవరైతే కనుక నన్ను అడుగుతారో వారికి నేను సమృద్ధిగా ఇస్తానంటున్నాడు. అవును కదా, నిజంగా కనుక మనం దేవునికి మొరపెట్టినప్పుడు, ప్రభువా నీ పరలోకపు జ్ఞానాన్ని నాకు దయచేయండి అని మనం అడిగినప్పుడు దేవుడు ఆయన జ్ఞానాన్ని మనకు దయచేస్తాడు. అంత గొప్ప దేవుడు మన దేవుడు. అడుగుడి మీకు ఇయ్యబడును అని దేవుని యొక్క వాక్యం సెలవుతుందంటే మనం అడగవలసింది ఏమి అడగాలో అది అడగాలి. అడగకూడని మనం అడుగుతూ ఉంటామో కొన్నిసార్లు మనం పొందుకోకపోవచ్చు. కానీ మనం అడిగే రీతిలో దేవుడు ఏదైతే అడగమన్నాడో అదే అడగాలి. మనం ఎంతసేపు గొంతెమ్మ కోరికలు కోరుతూ ఉంటాం, కానీ అయ్యో ప్రభువా నువ్వేమి అడగమంటున్నావో నేనేమి అడుగుతున్నాను, అది మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. ప్రభువా, ప్రభువు కావాల్సిందేంటి? మన హృదయం కావాలి. ప్రభువా ఇదిగో నా హృదయాన్ని శుద్ధీకరించండి, నా హృదయంలో మీరు జీవించండి, ఇదిగో తండ్రి నీతిగా న్యాయంగా యథార్థంగా జీవించాలి అని మనం ప్రభువుని అడగాలి. ఆయన దయచేస్తాడు అటువంటి మనసుని. అయితే ఈ దినాన్ని చూసుకున్నట్లయితే మీలో ఎవరికైనా జ్ఞానము కొదుగున్నట్లయితే నేను జ్ఞానాన్ని ఇస్తానంటున్నాడు దేవుడు. మనందరికీ తెలుసు కదా, బైబిల్ గ్రంథంలో జ్ఞానము కలిగినటువంటి వ్యక్తి అని మనం పాత నిబంధనలు చూస్తే సొలొమోను గారు అంత జ్ఞానవంతుడు. దేవాతి దేవుణ్ణి అడిగాడు, దేవా ఇదిగో ఈ రాజ్యాన్ని ఇచ్చావు, ఈ యొక్క ఇశ్రాయేలు ప్రజలు నేను పరిపాలించాలంటే నా జ్ఞానం సరిపోదు, ఇదిగో నీ జ్ఞానాన్ని నాకు దయచేయండి అని ప్రభువుని సొలొమోను గారు అడిగాడు. దేవునికి అతని యొక్క ప్రార్థన నచ్చిందండి. మనం కూడా ఎప్పుడు కూడా దేవునికి నచ్చే ప్రార్థన చేయాలి, దేవుని మెప్పించే ప్రార్థన చేయాలి. అంటే ఏదో నామకార్థంగా కాదు, హృదయపూర్వకంగా మనం ప్రార్థన చేస్తే దేవుడు ఆయన ఆశ్చర్యపోవాలి, నా కుమారుడు నా కుమార్తె ఇట్టి రీతిగా ఉన్నాడు అని దేవుడు ఆశ్చర్యపోవాలండి. అంత నీతిగా యథార్థంగా మనం దేవుని ఎదుట జీవించాలని, అంత భక్తి కలిగి మనం జీవించినట్లయితే దేవుడు మనల్ని ఆస్వాదిస్తాడు. సొలొమోను అడిగినప్పుడు ఆ జ్ఞానంతో పాటు ఐశ్వర్యాన్ని కూడా ఇచ్చాడండి. నిజంగా సొలొమోను ఎంత జ్ఞానవంతుడంటే నిజంగా ఆయన దేవుని యొక్క జ్ఞానం చూసుకున్నట్లయితే ఒకానొక దినాన ఇద్దరు వేశ్యలు వచ్చి మరి అడుగుతారు, ఇదిగో నా కుమారుడు, నా బిడ్డని ఈమె తీసేసుకుంది అని అంటే ఇంకొక ఆమె అంటది, ఇదిగో ఈమె నా బిడ్డ, ఈమె నా బిడ్డ అని ఇద్దరు కూడా కొట్లాడుకుంటూ ఉంటారు. ఆ సమయంలో నిజంగా ప్రపంచమంతా కూడా సొలొమోను గారి వైపు చూసిందండి. ఎందుకంటే ఇద్దరు వేషాలు కూడా ఈమె నా బిడ్డ, ఈమె నా బిడ్డ, చిన్న బిడ్డని. ఆ దినాల్లో చూసుకున్నట్లయితే ఏమైనా మెడికల్ ల్యాబొరేటరీస్ ఉన్నాయా? పెద్ద పెద్ద వైద్య పరికరాలు ఉన్నాయా? ఈ దినాన నీ బిడ్డ నా బిడ్డ అని తెలుసుకోవాలంటే ఇదిగో ఎవరో ఈ బిడ్డని లేకపోతే ఒకరిని పాడు చేశారు, ఒకరిని చంపారు అంటే ఫింగర్ ప్రింట్స్ ద్వారా తెలుసుకుంటారు. ఇదిగో ఈమె నా బిడ్డే, లేకపోతే ఈమె నా బిడ్డ కాదు అని అన్నప్పుడు తెలుసుకోవాలంటే ఈ దినాల్లో టెక్నాలజీ వచ్చేసింది. DNA ద్వారా ఎవరెవరేంటన్నది అవునా కాదని నిజంగా మనం చెప్పచ్చు. కానీ ఆ దినాల్లో ఇటువంటివి ఏమీ లేవు. సొలొమోను దగ్గరికి, సొలొమోను మహారాజు దగ్గరికి వచ్చినప్పుడు ఎంతో జ్ఞానం కలిగినటువంటి వాడు, అందరూ కూడా ప్రపంచమంతా కూడా సొలొమోను గారి వైపు చూసింది, ఎటువంటి తీర్పు తీరుస్తాడని. ప్రియ సోదరి సోదరా, నిజంగా దేవునికి ప్రార్థన చేశాడు సొలొమోను గారు కూడా, దేవుని యొక్క జ్ఞానాన్ని పొందుకున్నాడు. మనం కూడా ఈ దినాల్లో కొన్ని సమయాల్లో ఏం మాట్లాడాలో, ఏ విధంగా ప్రవర్తించాలో, ఏమి చెయ్యాలో కూడా మనకు తెలియదు. అలాంటప్పుడు మనం దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు మనకి సమస్తమును ఆయన దయచేస్తాడు. సొలొమోను గారు నిజంగా దేవునికి ప్రార్థన చేశాడు, దేవుని యొక్క జ్ఞానాన్ని పొందుకుని ఉన్నాడు కనుక దేవుడిచ్చాడు ఆ జ్ఞానం. అది మనం దేవునికి ఉపయోగించినట్లయితే సరైనటువంటి మార్గంలో అది చక్కగా ఉంటుంది. నిజంగా అప్పుడు అందరూ కూడా ఏం చేస్తాడో అని అనుకున్నప్పుడు సొలొమోను గారు అంటారు, ఇదిగో ఒక కత్తిని తీసుకురండి అన్నాయి. ఇదిగో తల భాగం ఒకరికి, మొండెం భాగం ఒకరికి ఇచ్చేయండి అన్నాడు. అన్నప్పుడు ఒక్క స్త్రీ అయితే, ఒక తల్లి అయితే, అయ్యో మహారాజా వద్దు, ఈ బిడ్డని ఆమె దగ్గరే ఉండనివ్వండి, దయచేసి అట్లా చేయొద్దు అన్నప్పుడు, ఇదిగో ఈ బిడ్డనే ఆమెకి ఇవ్వండి అన్నప్పుడు వీళ్ళందరూ కూడా ఏంటి రుజువేంటి అసలు ఆమె అన్నప్పుడు, ఇదిగో నిజమైన యొక్క తల్లి యొక్క గుణం ఏంటో, ఆ సొంత తల్లి యొక్క ఆవేదన ఏంటో ఇదిగో ఈమెలో ఉన్నాయి. అందుకే ఆమె నా బిడ్డ సంతోషంగా ఉంటే చాలు అన్నప్పుడు నిజంగా అప్పుడు నిజమైనటువంటి తల్లికి ఆ బిడ్డనివ్వటం జరిగింది. ఆశ్చర్యపోయారండి, ఏం చేస్తాడో సొలొమోను గారు, అంత జ్ఞానం ఇచ్చాడు. నిజంగా సొలొమోను గారు చూసుకున్నట్లయితే 1వ రాజుల గ్రంథం 4:32లో చూస్తే 3000 సామెతలు రాశాడండి ఆయన. కొన్ని సామెతలు మాత్రమే ఉన్నాయి. అలాగే 1005 కీర్తనలు రాశారు. 2 సొలొమోను కీర్తనలే ఉన్నాయి కదా. అంటే మనకి ఏది సరిపోవాలో, ఏది కావాలో. అందుకే యోహాను గారు కూడా మాట అంటారు కదా, యేసుక్రీస్తు చేసినటువంటి సూచక్రియలన్నీ కూడా రాయాలంటే భూమి సరిపోదు, సముద్రం అంత సిరా పెట్టినా సరే సరిపోదంట. అన్ని సూచక్రియలు ఉన్నాయి, కానీ కొన్నే బైబిల్ గ్రంథంలో పొందుపరిచారు. అంటే ఎంత జ్ఞానం కలిగినటువంటి వాడు, ఎంత ధనవంతుడండి సొలొమోను గారు. దేవుని యొక్క బిడ్డల్ని దేవుడు ఎప్పుడు కూడా ఉన్నతమైన స్థితిలో నిలబెడతాడు, కానీ ఆయన కించపరిచి అవమానపరిచేటువంటి పనులు ఆయన ఎప్పుడు కూడా చేయడు. కానీ మనం నీతిగా, న్యాయంగా, యథార్థంగా జీవించాలి. కానీ ఈ దినాల్లో పరిచర్య చేస్తుంటే గొప్పల కోసం చేస్తున్నారు, దేవునికి కానుకిస్తే గొప్పలకిస్తున్నారు, పేరుకిచ్చేస్తున్నారు. ఏదైనా ఒక కార్యక్రమం చేయాలంటే ఇదిగో పలానా సంఘమతం చేశాడు కదా, మనం అంతకంటే ఎక్కువ చేయాలి అనుకుంటున్నారు. కానీ అయ్యో, ప్రభువుకి మహిమకరంగా చేయాలి, దేవునికి ఇష్టమైనటువంటి విధంగా మనం చేయాలని లేదు. కానీ ఒకరిని మించి ఒకరి విధంగానే మేమేంటో చూపించుకోవాలనుకున్నారు. కానీ ఇదిగో ప్రభువుకి, దేవునికి ఏమి ఇష్టమో అదే మనం అర్పించాలి అని అనుకోవట్లేదు. నిజంగా సొలొమోను గారు నిజంగా ఆయన ఎంత ధనికుడండి, ఎంత బంగారం ఆయనకి. అందుకే మొదటి రాజుల గ్రంథము 10వ అధ్యాయంలో చూస్తే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మొదటి రాజుల గ్రంథము 10వ అధ్యాయము 21వ వచనంలో చూస్తే ఆయనకి మరియు రాజైన సొలొమోను పానపాత్రలు బంగారపువై ఉండేను. చూడండి, తాగేటువంటి పాత్రలో బంగారం. మనం ఈ మధ్యన విన్నాం, గాలి జనార్దన్ గారు అని చెప్పేసి ఒక ఆయన పంచి బంగారం, స్పూన్లు బంగారం, గిన్నెలు బంగారం అని. అటువంటి వాళ్ళు 100 మంది అయినా సరే సరిపోరు సొలొమోను గారి పక్కకి. అంత ధనికుడు ఈయన. రాజైన సొలొమోను పానపాత్రలు బంగారపువై ఉండెను, లెబనోను అరణ్య మందిరపు పాత్రలు బంగారపువే, వెండిది ఒకటియు లేదు. సొలొమోను దినములలో వెండి ఎన్నికకు రాలేదు. అంటే అసలు చెత్తతో సమానంగా చూసేవారు అన్నమాట వెండి. అంటే బంగారం అంతలా ఉండేదంట. ఈయనకి బంగారం ఎంత సంవత్సరానికి 10వ అధ్యాయము 14 వచనంలో చూస్తే అక్కడే సంవత్సరానికి ఏటేటా సొలొమోనుకు వచ్చు బంగారము 1332 మణుగుల ఎత్తు, అంటే 18,00,125 కేజీలంట సంవత్సరానికి. ఆయనకి ఏటేటా అంటే 40 సంవత్సరాలైనా పరిపాలించాడు. మనకి కేజీ బంగారం ఉంటుందా? ఎంత గ్రాము, 2 గ్రాములు, 10 గ్రాములు, 20 గ్రాములు, 30 గ్రాములు.
ఆయనకి ఏటేటా 18 లక్షల కేజీలు పైనే. అంటే ఎంత ధనవంతుడు. ఈ దినాల్లో బిల్ గేట్స్, అనిల్ అంబానీ, లేకపోతే జెఫ్ బెజోస్, ఎలన్ మస్క్ ఇటువంటి వారు ధనికులు అనుకుంటున్నాం. ఇలాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా సొలొమోను గారు పక్కన చిన్నవారే. అంత ధనికుడు. దేవుని యొక్క వాక్యం చదువుతుంది కదా, ఏటేటా ప్రతి సంవత్సరం బంగారం 1332 మణుగులు ఎత్తు. అంటే దేవుడు సొలొమోన్ని ఎంత అధికంగా ఆశీర్వదించాడు. ఈ దినాన దేవుడు మనల్ని కూడా ఆశీర్వదిస్తాడు. ఆశీర్వాదం అంటే డబ్బే కాదు, ఆస్తులు అంతస్తులే కాదు, మన పాపము నుండి ఆయన మన దుష్టత్వము నుండి ఆయన మళ్లించటమే గొప్ప ఆశీర్వాదం. మనం ఏ పాపం చేయకుండా దేవునికి ఇష్టమైన బిడ్డలుగా మనం జీవించామనుకోండి, అదే ఆశీర్వాదం. నీకు అన్నీ ఉన్నాయి, శాంతి సమాధానం లేదు, కొరత ఏదో ఉంది, ఉపయోగం ఏముంది? ఈ దినాన్ని అనేక మంది బిడ్డలు, అనేక మంది విశ్వాసులు, ఇదిగో వారికి అన్నీ ఉన్నాయి, కానీ యేసు ఉండలేదు వారిలో. యేసు ఉంటే మన ఇంట, యేసు ఉంటే మన హృదయంలో, మనకేమున్నా లేకున్నా యేసు ఉంటే అన్నీ ఉన్నట్టే. నీకు అన్నీ ఉండి క్రీస్తు లేకపోతే నీ జీవితంలో ఏమి ఉపయోగం ఉండదు. సొలొమోను గారు నిజంగా దేవుడు ఏ విధంగా ఆశీర్వదించాడో, ఆయన ఎంత భక్తిపరుడు అంటే నిజంగా ఆయన మందిరాన్ని కట్టేటప్పుడు 1,56,000 మంది, 1,53,600 మంది, అంటే 7 సంవత్సరాలు మందిరాన్ని కట్టించాడు. మందిరం కట్టించినప్పుడు కూడా అసలు శబ్దం రాకుండా, రెండో దినవృత్తాంతంలో మనకు కనబడుతుంది, రెండో అధ్యాయము 1-2 వచనాల్లో అసలు సుత్తులు కానీ అసలు ఏది కూడా సౌండ్ రాకుండా అంత ఆ విధంగా రెండో దినవృత్తాంతంలో అక్కడ మనకు కనబడుతుంది. అలాగే ఒకటో రాజులో 6వ అధ్యాయము 7వ వచనంలో చూస్తే, ఒకటో రాజులు 6వ అధ్యాయము 7వ వచనంలో చూస్తే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. 6వ అధ్యాయము 7వ వచనంలో చూస్తే, అయితే మందిరము కట్టు సమయమున అది ముందుగా సిద్ధపరిచి తెచ్చిన రాళ్లతో కట్టబడెను. అంటే అక్కడ ఏది కూడా కొట్టడానికి వీలు లేదు, ఎక్కడో ముందు కొట్టేసి తీసుకురావాలి. మందిరము కట్టు స్థలమును సుత్తే గొడ్డలి మొదలైన ఇనుప పనిముట్ల ధ్వని ఎంత మాత్రమునో వినబడలేదంటే ఎంత భక్తిపరుడు చూడండి. దేవుని యొక్క మందిరంలో ఎటువంటి శబ్దం లేకుండా నిశ్శబ్దంగా కట్టాడండి. ఈ దినాన్ని దేవుని ఆరాధిస్తుంటేనే మనకి శబ్దం లేకపోతే, గొడవ లేకపోతేనే ఆరాధన లేదనుకుంటున్నాం, అదే ఆరాధన అనుకుంటున్నాం. ఎంత శబ్దం వినబడితే అదే ఆరాధన అనుకుంటున్నాం. కానీ దేవుని ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. దేవుని యొక్క మందిరాన్ని కట్టేటప్పుడు సుత్తి కానీ గొడ్డలి కానీ మొదలైన ఏ పనిముట్లు ఎంత మాత్రం వినబడలేదంట. అంత నిశ్శబ్దంగా కట్టించినప్పుడు మరి మనం దేవుణ్ణి ఆరాధించేటప్పుడు ఎంత ఆత్మతోను సత్యంతోను మౌనంగా ఆరాధించాలండి. ఈ దినాన్ని ఏ సంఘంలో చూసినా, ఏ విశ్వాసి చూసినా కేకలతో అరిచేయాలి, లేకపోతే పెద్ద పెద్ద సౌండ్లు కాదు కదా. ఎంత ఆత్మతో మనం దేవుణ్ణి ఆరాధించినట్లయితే మౌనంగా అదే ఆయనకి గొప్ప ఆరాధనగా ఉంటుంది. అట్టి రీతిగా మనం దేవుని ఆరాధించే వారుగా ఉన్నామా? సొలొమోను మందిరం కట్టేటప్పుడే అంత ఆ విధంగా ఉన్నాడంటే, ఆయన మందిరం కట్టేటప్పుడు కూడా ఆయన అనేక మందికి సువార్తను ప్రకటించేశాడండి. ఆయన రెండవ దిన వృత్తాంతంలో 2వ అధ్యాయం 5వ వచనం చూస్తే ఆయన మందిరం కట్టేటప్పుడే ఆయన సువార్తను ప్రకటించాడంటే ఆయన ఎంత భయభక్తులు కలిగి ఉన్నాడు చూడండి. అప్పటి వరకును 2:5 చూస్తే దేవుని యొక్క వాక్యం చేస్తుంది, నేను కట్టించు మందిరము గొప్పదిగా నుండును, మా దేవుడు సకలమైన దేవతల కంటే మహనీయుడు గనుక ఆకాశమును మహాకాశమును ఆయనను పట్టజాలవో. అంటే దేవుని యొక్క గొప్పతనాన్ని సొలొమోను గారు అనేక మందికి వివరించాడు, ఆయన యొక్క మందిరపు గొప్పతనాన్ని. ప్రియ సోదరి సోదరుడా, ఈ దినాన దేవుని యొక్క గొప్పతనం గురించి మనం చెప్పగలుగుతున్నామా? లేకపోతే మన గొప్పలు మనం చెప్పుకుంటున్నామా? నేను ఎంత గొప్పవాడిని, ఎంత జ్ఞానవంతుడిని అని నీకు నువ్వే చెప్పుకుంటున్నావా, చూపించుకుంటున్నావేమో? అట్టి విధంగా కాకుండా మనం ఎప్పుడు దేవుని యొక్క గొప్పతనాన్ని మనం చూపించాలి. దేవుని యొక్క జ్ఞానాన్ని మనం పొందుకునేవారుగా మనం ఉండినట్లయితే, ఇదిగో సొలొమోను ఎంత ధనవంతుడు, ఎంత జ్ఞానం కలిగినటువంటి వాడు. షేబదేశపు రాణి సొలొమోను గారి యొక్క జ్ఞానాన్ని చూడడానికి వచ్చిందంటే, ఈ దినాన్న మనం దేవుని అడగాల్సింది, ప్రభువా నీ పరలోకపు జ్ఞానాన్ని నాకు దయచేయండి, నీ జ్ఞానంతో నీ వాక్యాన్ని నేను అర్థం చేసుకోవాలయ్యా. ఇదిగో నీకు ఎంతున్నా నేను తగ్గించుకున్నట్లయితే, ఇదిగో సొలొమోను గారు దేవాలయపు మందిరాన్ని కట్టినప్పుడు ఎక్కడ శబ్దం లేకుండా నిశ్శబ్దంగా కట్టించాడంటే, ఈ దినాన్న దేవుణ్ణి ఆరాధిస్తున్నప్పుడు నువ్వెంత నిమ్మలంగా ఉండి దేవుణ్ణి ఆరాధిస్తున్నావు. ఏదో కేకలు వేసేసి, అరుపులు వేసేసి, పెద్ద పెద్ద శబ్దాలతోటి మ్యూజిక్లతోటి చేసినంత మాత్రాన దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు అనుకుంటున్నామా? కాదు కదా. ఒకసారి మనం ఆలోచించాలి. సజీవ యాగంగా మన యొక్క శరీరాన్ని సమర్పించుకోవాలి. అది దేవునికి కావాల్సింది. నువ్వెంత అరిచావు, ఎంత మ్యూజిక్ పెట్టావు అన్నది కాదు. సొలొమోను గారు మందిరాన్ని కట్టించినప్పుడే నిశ్శబ్దంగా చేపించాడు. ఎంత బంగారం అండి, ఎంత ధనవంతుడైన అటువంటి వాడు. మరి ఆయన చాలా కాలం నిజంగా దేవునికి దగ్గరగా ఉన్నాడు. అటువంటి భయము భక్తి కూడా మనం దేవుని యందు కనుక మనం ఉంచినట్లయితే తర్వాత సొలొమోను గారు ఏ విధంగా ఇదైపోయాడో మనం చూస్తాం.
కానీ ఆ మొదటి భక్తి ఏ విధంగా ఉందో, మనం మొట్టమొదట దేవునిలోనికి వచ్చినప్పుడు ఎటువంటి భక్తి ఉందో మనం చనిపోయేంత వరకు కూడా అదే భక్తి ఉండాలి. అదే మాదిరికరమైన జీవితాన్ని కనుక మనం జీవించినట్లయితే దేవుడు మనల్ని ఆస్వాదిస్తాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు దేవా. ఇదిగో తండ్రి, సొలొమోను ప్రభా నీ మందిరాన్ని కట్టినప్పుడు ప్రభా ఎంత నిశ్శబ్దంగా కట్టించాడు. సొలొమోను ప్రభా ఎన్ని సామెతలు ప్రభా కీర్తనలు రాశారు ప్రభా. ఇదిగో సొలొమోను గారు నా తండ్రి ఎంత బంగారం అయ్యా. ఇదిగో తండ్రి, నీ మందిరాన్ని కడుతున్నప్పుడు సువార్తను ప్రకటించాడయ్యా. ఇదిగో తండ్రి, మేము ఏ విధంగా జీవిస్తున్నామయ్యా, ఏ విధంగా నిన్ను ఆరాధిస్తున్నామో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. నీ కృపలో మమ్మల్ని భద్రపరచమని క్రీస్తు నామమున పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.